మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Vaikapa ప్రభుత్వ హయాంలో పశ్చిమ ప్రాంత అభివృద్ధి శూన్యమని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు అన్నారు. మార్కాపురం జిల్లాని ప్రకటించడం పట్ల మార్కాపురం పురపాలక సంఘంలోని 13వ వార్డులో ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సీఎం చంద్రబాబు గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ 5 ఏళ్ల వైకాపా కాలంలో పశ్చిమ ప్రాంతానికి ఒరగబెట్టిందేమీ లేదన్నారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చిన వైకాపా పూర్తి చేయకుండానే అంకితం చేశామంటూ మోసం చేశారన్నారు. వైకాపా అన్ని రంగాల్లో వెనుకబడిన పశ్చిమ ప్రాంతం వెనుకబాటును గుర్తించి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన ముఖ్యమంత్రి చంద్రన్న పేరును మార్కాపురం జిల్లాకి పెడితే తప్పేంటని ప్రశ్నించారు.
వాస్తవాలు చెప్పారు అని అనిపిస్తే మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదం ఇస్తే చాలు. జిల్లా కోసం మేము ఏ రకంగా కష్టపడ్డామో, మన అందరి కష్ట ఫలితం ఏ రకంగా వచ్చిందో ఈరోజు చూశారు. ఆ రోజు మీరు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. 63 రోజుల పాటు చేసినటువంటి ఉద్యమం. ఈ వర్గము ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాలు ఆ ఉద్యమంలో పాల్గొన్నాయి. అందరూ పాల్గొని ఒక తారాస్థాయికి తీసుకుపోయారు. తారాస్థాయికి తీసుకుపోతే దాన్ని ఇంకా పీక్ స్టేజ్ తీసుకుపోవాలని మార్కాపూర్ నుంచి అమరావతికి సైకిల్ ర్యాలీ పెట్టాం. పోలీసులను బట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇక లాభం లేదని ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. 3 రోజుల నుంచి 4వ రోజు రాత్రి అర్ధరాత్రి 2 గంటలప్పుడు పోలీసులను పెట్టి ఎత్తేసారు. బలవంతంగా లాఠీ చార్జ్ చేశారు. హాస్పిటల్ తీసుకుపోయి బలవంతాన ఫ్లూయిడ్స్ ఎక్కించారు. అంటే ఎంత దుర్మార్గమో ఒకసారి చూడండి. ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఒక్కరు క్విక్ మళ్ళా ఒక్కరు జిల్లా ఇవ్వాలి అని అడగల. చేసేటువంటి వాళ్ళను పోలీసులతోటి అధికార బలం చూపించి జైల్లో పెట్టేటాలు కొట్టేటాలు చేశారు. ఎట్టకేలకు ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మార్కాపురం పిలిపించి మన ప్రాంత ప్రజల యొక్క గోడు మొత్తం ఆయనకు తెలియజేసి జిల్లా ఇవ్వమని ప్రాధేయపడి మన అందరి భవిష్యత్తు కోసం ఆయన దృష్టికి తీసుకొని పోతే ఆయన కూడా వాస్తవం తెలుసుకొని నిజమే కదా, ఈ ప్రాంత ప్రజలు అడిగేటువంటి కోరిక సమంజసం కదా అని ఆ రోజు జిల్లా ఇస్తానని మాటిచ్చాడు. నేను 2.5 కోట్లతో పూర్తి చేయబోతున్నాం. 2.5 కోట్లతో పూర్తి చేయబోతున్నాం. వాళ్ళు వదిలేస్తే మిమ్మల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి ఆ కార్యక్రమానికి నేను పూర్తి చేయదలుచుకున్నాను. నేను మొన్న ఇటీవల అసెంబ్లీలో కూడా దాని గురించి మాట్లాడా. మన మంత్రి మైనార్టీ మినిస్టర్ గారు అయినటువంటి ఫరూక్ గారితో మాట్లాడా. డబ్బులు శాంక్షన్ ఇస్తున్నాయి, తొందరలో పని కూడా మొదలు పెట్టించబోతా ఉన్నా. ఇదే కాదమ్మా, త్రాగటానికి ఇంకా శివారు ప్రాంతాలలో నీళ్ళకి ఇబ్బంది ఉందని చెప్పి మన మార్కాపురం పొదిలలో 200 కోట్ల రూపాయలతోటి అమృత్ 2 కూడా తొందరలో తీసుకొస్తా ఉన్నా. టెండర్లు కూడా పిలిచా, టెండర్లు పిలిపించా. ఆ లాస్ట్ ఇండ్లకు కూడా సాగర్ నీళ్లు పోతాయి. ఇప్పుడు తొందరలో పనులు మొదలు పెట్టిస్తా. ఒక్కటి చెప్పుకోమనండి అమ్మ వాళ్ళు, నేను ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఈ ప్రజల కోసం ఒక్క పని చేశాం, ప్రజలకు చిరస్థాయిగా నిలబడిపోయేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయించాం. ఒక్కటి చెప్పమనండి, నాకు ఆ భగవంతుడిచ్చినటువంటి పునర్జన్మతోటి మీ అందరి దీవెనలు ఆశీస్సులతో బతికొచ్చిన నేను చెప్పుకునేదానికి చాలా ఉన్నాయి. మీరు ఆ రోజు ట్యాంకర్లు వెంబడి చెంగులు ఎగ్గట్టుకొని బిందెలు పట్టుకొని ఆ ట్యాంకర్లు వెంబడి పరిగెత్తిన అవస్థలు నేను చూసా కల్లారా. జైపాల్ రెడ్డి గారు అప్పుడు కేంద్ర మంత్రిగా ఉంటే కాళ్ళు మీద పడి దండం పెట్టి 43 కోట్లు శాంక్షన్ తెచ్చి ఇంటింటికి పైప్ లైన్ స్కీమ్ తెచ్చా. ఈరోజు మన ఇంటింటి పైప్ లైన్ స్కీము నాదే. వెలుగొండ ప్రాజెక్టు సెకండ్ టనల్ మీ అందరి దీవెనలతో సాధించా. 3,50,000 మంది రైతులకి, 3,50,000 మంది 50 ఎకరాలకి సాగునీరు అందించబోతా ఉన్నా, త్రాగునీరు అందించబోతా ఉన్నా. మార్కాపురం ఏరియా హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్, ఆ రోజు చీరాల పోయే హాస్పిటల్ని మార్కాపూర్ తీసుకొని వచ్చా. ఈ రోజు 200 కోట్ల రూపాయలతో ఇంటింటికి పైప్ లైన్ స్కీమ్ మళ్ళా తీసుకొని వస్తా ఉన్నా. చెరువు కట్టను ట్యాంకు బండుగా చేపిస్తా ఉన్నా.
ఈ మార్కాపురం జిల్లా చేయించా అందరి సహకారంతో. మెడికల్ కాలేజీ త్వరలో పూర్తి చేయించబోతా ఉన్నా మీ అందరి ఆశీస్సులతో. రిలయన్స్ కంపెనీని తెచ్చా మన యువత కోసం. ఇంకా కంపెనీలు తీసుకొని వస్తా త్వరలో. ఎవరి కోసం? మన కోసం. వాళ్ళని చెప్పమనండి.
కావాలని తండ్రి చనిపోయిన బాధ ఎట్టుందో తెలియదు. తండ్రి చనిపోతే ఆ బాధను పక్కన పెట్టి సీఎం కావాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మీ ముఖ్యమంత్రి మంచివాడా? వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు మీరు మంచి వాళ్ళ? ఏమయ్యా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని నరికి చంపలేదా? ఈ రోజు వాళ్ళ అమ్మ ఎక్కడుందయ్యా? వాళ్ళ చెల్లెలు ఎక్కడుందయ్యా? మీరు రాష్ట్రంలో ఎంతమంది